Hi friends, welcome to my channel Tulasi Suresh. ఈరోజు నేను అరిసెలు చూపిస్తున్నానండి. ముందుగా అయితే బియ్యం నానబెట్టి నైట్ అంతా వాటిని శుభ్రంగా ఆరబెట్టేసి ఇలా గ్రైండ్ పిండి అయితే ఆడించేసామండి. ఆడించేసిన తర్వాత ముందుగా అయితే బెల్లం పాకం పట్టుకోవాలి కదా. బెల్లం పాకంలో కొద్దిగా ఒక మూడు కేజీలు బెల్లం వేసుకుంటే ఒక ఒక కిలో పంచదార వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందంట. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయి ఈ విధంగా ఉండలాగా రావాలి పాకం అనేది. ఈ విధంగా ఉండలాగా వస్తే సరిపోతుందండి. మనకి ముదురు పాకం అనేది రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిన తర్వాత మనం ఈ పిండి పిండి అనేది ఎంత పడుతుందో అంత మనం కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. వేసేటప్పుడే ఉండలు అనేది లేకుండా కలుపుకో, లేకపోతే ఉండలు అనేది పట్టేస్తాయి పిండికి. అందుకోసమని ఈ విధంగా ఎంత పడుతుందో అంత అయితే కలుపుకోవాలండి. అయితే కొంచెం మిగిలింది అయితే లాస్ట్లో కొబ్బరి ఉండలు అయితే వేస్తాము, ఇదేం పాడవదు. ఇప్పుడు మనకి అరిసెలు అరిసెలు అయితే పాకం రెడీ అయిపోయిందండి. ఓకేనా? చూసారా ఈ విధంగా ఈ విధంగా మనకి ఎంత సరిపోతుందో అంత కలిపేసుకోవాలి. ఓకేనా? చూసారు కదండి ఈ విధంగా. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు పొయ్యి మీద వెడల్పు గిన్నె పెట్టేసుకుని దాంట్లో మనకి ఆయిల్ అయితే వేసుకోవాలండి. గిన్నె కాగిన తర్వాత వెడల్పు గిన్నె పెట్టుకోవాలండి. మనకి చిన్నదైతే అరిసెలు కదా ఎన్నో పట్టవు, అందుకోసం వెడల్పు గిన్నె పడితే మనకి ఒక మూడు నాలుగు అరిసెలు అయితే పడతాయి. ఈ విధంగా వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత మన విధంగా అరిసెలు ఈ విధంగా అద్దుకొని చూసారు కదా ఈ విధంగా చేసింది మా అత్తయ్య. మళ్ళీ పక్కింటి ఆవిడ ఒక ఆవిడ ఆవిడ వచ్చారు. ఆవిడ మా అత్తయ్య నేను కలిసి ముగ్గురం అయితే చేసామండి. నేను చేయడం వీడియో తీయడం కుదరలేదు. లాస్ట్లో నేను కొంచెం వీడియో అనేది తీసాను. చూసారు కదా ఈ విధంగా ఈ విధంగా అయితే అరిసెలు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి తర్వాత తీసేసేయాలండి. తీసేసిన వెంటనే మనం నొక్కాలండి అరిసెని. ఆయిల్ అనేది ఉండిపోతుంది నొక్కకపోతే. అది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఓకేనా? అన్నీ నొక్కింది నేనే కదా, అందుకు ఇప్పుడు వీడియో తెలియదు, లాస్ట్లో తీసాను చూపిస్తాను. చూసారు కదండి ఈ విధంగా. ఈ ప్యాన్లో అయితే నాలుగు అరిసెలు అయితే పడుతున్నాయండి. ఇంకా చిన్న దాంట్లో అయితే మూడు రెండు పడతాయి. ఇలాంటి వెడల్పు అయితే మనకి ఎక్కువ అరిసెలు పడతాయి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడైతే అరిసెలు అయితే చెప్తున్నాను కదండి, ఈ విధంగా అరిసెలు నొక్కునేది ఉంటుందండి. దాని మీద మనం అరిసె పెట్టేసి ఈ విధంగా నొక్కేసుకోవాలి. ఆయిల్ అనేది మొత్తం దిగిపోతుంది. నొక్కకపోతే కనుక ఆయిల్ అనేది అలా ఉండిపోతుందండి. అందుకోసం నొక్కేసేయాలి. ఈ విధంగా గట్టిగా నొక్కేసుకుంటే ఆయిల్ మాత్రం అంటుకో అరిసెకి లేకుండా మొత్తం అనేది కిందకు వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా నొక్కేసిన తర్వాత ఇక గడ్డి వేస్తారంటే ఆంధ్ర సైడ్ గడ్డి మీద వేస్తారు, ఎందుకేమో నాకు తెలీదు. గడ్డి మీద వేసుకోండి. ఈ విధంగా వేసుకున్నప్పుడు వేడి వేడిగా మీరు అరిసెలు వేసినప్పుడు ఒకదానిపైన ఒకటి అంటుకోకుండా చూసుకోండి, లేకపోతే అవి ఇరిగిపోతాయి. మనకి తీసేటప్పుడు అంటుకుపోయి ఉంటే కనుక విరిగిపోతాయి. అలా కొన్ని జరిగి నాకు ఒక పది అరిసెల వరకు పోయినాయి నేను చేసిన మిస్టేక్ వల్ల. అంటుకుపోయి ఉంటే నేను తీయలేదు, అవి కొన్ని పోయినాయి. అందుకోసమని మీరు రెండు అతుక్కుపోయిన అరిసెలు ఏమైనా ఉంటే అవి రెండు అప్పుడే తీసాను ఫ్రెండ్స్, ఓకేనా. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అరిసెలు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు కొబ్బరి ఉండలు అని చెప్పాను కదా, దీనికి ఒక గిన్నెలో అయితే బెల్లం అయితే పెట్టుకోవాలండి. బెల్లం పెట్టుకున్న తర్వాత ఇది కొంచెం పాకం అనేది వస్తుంది కదా, పాకం వచ్చిన తర్వాత కొబ్బరి తురుము ఉంటుంది కదండి, దాన్ని అయితే వేసేసుకోవాలి. వెనుక వే ఎంత మీరు ఎంత తీస్తారో అవన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకుని ఇది కూడా ముద్ర పాకం వచ్చేలాగా దీన్ని పొయ్యి మీద తిప్పుతూ ఉండాలండి. మనకి తిప్పకుండా వదిలేకుండా అడుగంటేస్తూ ఉంటుంది, అందుకోసమని కొంచెం తిప్పుతూ ఉండండి, ఓకేనా. ఈ అరిసెలు చేయడానికి ఒక రోజంతా పట్టేసిందండి. అంత సింపుల్గా ఏం అయిపోదు అరిసెలు అనేవి. కాకపోతే చాలామంది ఇష్టంగా తింటారు, కానీ పని అయితే చాలా పట్టింది. మార్నింగ్ నుంచి సాయంత్రం ఈవినింగ్ వరకు దీంతో సరిపోయింది. చూసారా కదండి, పాకం వచ్చేసిన తర్వాత దీంట్లో కొంచెం పిండి అయితే వేసింది, మిగిలిన పిండి వేసేసి ఈ విధంగా ఉండలు అయితే చుట్టేసి దీన్ని అయితే నూనెలో కూడా వేయించేసామండి. ఇవి మనకి ఇలా విడి విడిపోయినట్టు వస్తేనే బాగుంటాయంట టేస్ట్. అతుక్కుపోయినట్టు ఉంటే చాలా గట్టిగా ఉంటాయంట. ఈ విధంగా విడిపోయి ఉంటాయి చూసారు కదండి, ఓపెన్ ఓపెన్ అయిపోయినట్టు అలా ఉంటేనే కరకరలాడతాయంట. చూసారు కదండి, కొబ్బరి ఉండలు అరిసెలు వండడం కూడా కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన